Mummy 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 please mummy mummy. ఆరు లక్షలు ఏదో ఉంది మమ్మీ బండారి.
ఆరు రూపాయలు చెప్తున్నా.
అడగనా గంగన్నా
ఇప్పించేయండి పాపం పోరీలేంట పడుతున్నా.
రేపు పొద్దున పబ్లిక్ ఏమన్నా కూడా మీరే భరించాలి.
అంతమా భరిస్తాడు.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
బండి అడిగితే కొడతారా? ఇంట్లో బండి అడిగితే కొడతారా? ఇస్తే ఇయ్య అని చెప్పలే. ఆ గోరు తాకింది అంతే.
గేమ్ ఆడదామని కూర్చోబెట్టి తల్లి నన్ను కూడా చూడకుండా పత్తా పట్టా చెంపల మీద కొడుతూనే ఉన్నాడు.
ఎందుకు నన్ను ఎందుకన్నా చేస్తున్నా నువ్వు ప్లీజ్.
అసలు చెప్పాకు.
ఏ పడ్డాయి పడ్డాయి.
గట్టి తాకినట్లుంది.
ఏ రెండు ఏయ్, ఏయ్.
రిక్వెస్ట్ చేశాడు.
మమ్మీ ప్లీజ్ మమ్మీ మమ్మీ మమ్మీ.
మళ్ళీ కాలు మొక్కరా
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులా ఉన్నావు కదరా రే.
ఏంది నీకేంది?
వస్తుంది మజా చేయకు అస్సలు. రేయ్.
ఏయ్.
అవన్నీ నాటకాలు.
Please mummy please mummy. బండి ఇప్పాక. ఏంది?
ఎలుక పిల్లి మీదకే.
So welcome back to Babbu family. So guys, మీ అందరికి తెలిసిందే నా కేఎల్ఎక్స్ వన్ టెన్ కవాసాకి ఆ బండి అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట. నాకు ఇప్పుడు నేను ఇప్పుడు ఎక్కడికైనా బయటికి పోవాలన్నా కూడా నేను వేరే వాళ్ళని పిలుచుకోవాల్సి వస్తుంది, లేకపోతే బయటికి వెళ్ళలేకపోతున్నా నేను. వీళ్ళు పిలుస్తేమో వీళ్ళు రారు. ఇలా ముఖాలు
నెత్తి మీద చేసుకొని
ఆయనకైతే చాలా ఏమంటారు బధకం అనమాట. ఆయనే రాడు. సో ఏమైందంటే నాకైతే ఎట్టి పరిస్థితుల్లో మా అమ్మ బండి ఇప్పియాలని చెప్పి కోరుకుంటున్నాను అనమాట నేను. మా అమ్మ కూడా అన్నే పని చేస్తుంది, అన్ని విననట్టు ఉంటుంది. ఏం చేయాలా నాకు అర్థమైతే లేదు.
కడుపులో నాకు కంఫర్ట్ లేదని
సో మీరే జర ఎట్లయినా అడిగి ఏదో మమ్మల్ని
మేము అడుగుతాము, లాస్ట్ కి మళ్ళీ మామీని వేస్తావు, మమ్మల్ని కొడతావు. మళ్ళీ ఇప్పుడు అంటున్నాడు బండి తీసుకురానికి ఎవరు వస్తలేమో అంటున్నాడు. నువ్వు ఎట్లా పోతున్నావు రా? ఇల్లు కింద కాలు ఊట పెట్టక ముందు ఇంటికెళ్ళి ఫోన్ చేస్తాడు, కింద ఉన్నా అంటాడు. ఇంకా కిందికెళ్ళి మీదికే దిగాడు, మీదికెళ్ళి కిందికే దిగాడు. అంత జూటా వీడు.
జూటా కాదు, మమ్మల్ని మమ్మల్ని అడుగుదాం.
ఏమని ఏమని?
కాలు పట్టుకొని అడుగుదాం. బబ్బు గానికి బండి.
అరే నీ ఏజ్ అవసరమా రా ఇంట్లో పరిస్థితులను బట్టి?
ఆ బండి కాదు, చిన్న డర్ట్ బైక్ లాంటిది.
డాట్ బైకో ఏ బైకో డక్ బైకో.
Please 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 please.
అరే ఇగో వీడు ఇంట్లో పరిస్థితులను బట్టి ఇల్లు బండి ఇల్లు అడగాలి.
ఇగో mummy mummy
ఏమంటావు mummy?
Babbu ప్లీజ్,
అరే కట్టప్ప పంపించారా వాట్సాప్ పంపిస్తా.
mummy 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 mummy
అరే కట్టప్ప పంపించారు
ఎందుకు నన్ను తిప్పించాలనుకుంటున్నా?
mummy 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 please mummy mummy. Rachana
రచన లేదు, గంగాన లేదు, ఎవరు లేరు.
గంగానా
ఆయన ఒక వద్దు, మేము కూడా
బండి విషయంలో నేను ఎంకరేజ్ చేయను.
అరే చెప్పనా, నవ్వుతున్నావు జోకర్ లెక్క.
ఎంకరేజ్ చేస్తలేము, చేస్తలే. నవ్వులేందిరా భయ్?
మళ్ళా ఈ టైంలో ఎందుకు ఏజ్లో ఎందుకు రాబాయి బండి?
వద్దు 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 వద్దు. నీకు ఏమైనా బుద్ధుందా?
ఏదని కాదు, ఇంట్లో ఇంట్లో సిచ్యువేషన్ బట్టి మోహన్ కావాలి
అరే
ఒక్కొక్కరు నీకు ఏజ్ వచ్చినాక, ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాక ఏదైనా చెయ్యని చెప్పిన.
రావులే.
ఆ బండి కాదు మమ్మీ.
ఏ బండి అయినా నిన్ను చూసి వేరే పిల్లలు అడుగుతారు, నన్ను సతాయించుకు.
అరే
నేను ముందా యూట్యూబ్లో చూసుకున్న దమ్ బిర్యానీ చేయమంది మల్లీశ్వరక్క.
అదేంది అవన్నీ చెయ్యకు మమ్మీ నువ్వు.
ఆయన ఆంటీ దంబిరా
దమ్ బిర్యానీ కాదు, మండి చేయమంది. ఇప్పుడు మండి తీసుకెళ్ళమని కూస్తుంది ఆ పిల్ల.
అరే వన్ ఇగో
రేపటి నుంచి డైట్ చేస్తుందంట, నేను తీసుకెళ్ళని చెప్పి నేనే చేస్తానని యూట్యూబ్లో చూసేస్తాను.
ఇగో సరేను మమ్మీ, జర please mummy, please mummy please అన్న అడగనా, అడుగుతా అన్నావా అన్న, అడగొచ్చు కదా
మర్చిపోతాను రా మళ్ళా. లేదు ఇది
ఎవరన్నారా?
అన్న.
కాని పని, నువ్వు అడిగినా కూడా
అరే ఇగో ప్లీజ్ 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 అన్నప్పుడు ప్లీజ్.
ఇగో పరిస్థితులు మంచిగా ఉంటే అడగొచ్చురా భయ్.
చైన్ వస్తుంది నాకు.
మా రోడ్లు ఇప్పి మమ్మీ ప్లీజ్.
ఏంది
ఇగో ఒకటి కేటీఎంలో ఒక బండి ఉంది మమ్మీ, ఎంత ఆరు లక్షలు ఎంత ఉంది.
ఆరు లక్షలా?
అవునా? ఏందిరా ఆరు లక్షలు ఆరు రూపాయల చెప్తున్నావు ఈజీగానా?
కాదు మమ్మీ, జర గిఫ్ట్ మమ్మీ, నువ్వు ఏమన్నా గిఫ్ట్ నాకేమన్నా ఇచ్చినావా మమ్మీ నువ్వు ఇప్పటిదాకా?
దేనికి? అవునా, మెల్ల వేసుకునేది ఎవడిచ్చింది నీకు?
అది నేను మా గర్ల్ ఫ్రెండ్ కొనిపించింది. లేదు గాయస్, గర్ల్ ఫ్రెండ్ ఉంది అన్న, నాకు ఎవరు మమ్మీ ప్లీజ్ మమ్మీ ప్లీజ్. అరే మళ్ళీ నువ్వైనా అడిగే మన బండి ఇప్పిమనే.
సారీ, ఆ పిల్ల మండి నిన్న మండి తీసుకెళ్ళమంటే ఏమన్నాడు?
ఇప్పియద్దు.
గుడ్లాంటి వాళ్ళ కొడేస్తా, గుడ్లాంటి వాళ్ళ కొడేస్తా నేను చెప్తున్నా.
బాబు ఓవర్ యాక్టింగ్ చేయక, నువ్వు ఇంటి తినే వస్తుంది మజాక్ చేయక అస్సలు.
వద్దు, వడ్లు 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 వడ్లు, నేను మళ్ళీ కొడేస్తా, నేను మళ్ళీ కొడేస్తా.
రే
ఏయ్ ఏయ్ నువ్వు నీకేమైంది?
ఆయనకి ఇప్పియద్దు నువ్వు బండి. ఎందుకు ఇప్పిస్తావు?
నిన్ను ఇప్పిమంటున్నా నేనేమన్నా?
మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకోమన్నారు, బండి ఇప్పించేసి
ఒప్పుకున్నా మమ్మీ, రీల్స్ చేసుకోండి ఒప్పుకున్నా,
ఏ ఒప్పుకున్నాడు? ఒప్పుకున్నాడా?
చేస్తలేరా మీరు?
చేస్తారు కదా.
అయితే సరే, ఆయన బండి కొనియద్దు ఇప్పుడు.
ఒప్పుకున్నాడు కదా. కానీ వాళ్ళు ఇన్స్టా రీల్స్ చిన్నపిల్లలతో సహా ఎవరైనా చేయొచ్చు కదా, బండ్లు మాత్రం మీ ఏజ్ వాళ్ళు నడపదు.
ఆ చిన్నపిల్ల బండి మమ్మీ, చిన్న పోరని బండి అది, చిన్న పోరని బండి.
నువ్వు చిన్న పోరల్లా నడపవు కదా,
అరే నేను ఎందుకు నడపా?
ఇదైతే కరెక్ట్,
నువ్వు చిన్న పోరల్లా నడపవు కదా.
ఏ అన్న సపోర్ట్ చేయరా నువ్వు.
సపోర్ట్ చేయాలి.
అడుగు అడుగు రాదు ఆంటీ పాపం అంటుంది అని అడుగు అడుగు అన్న, అడుగు అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అడగనా గంగన్న.
ఆహా,
ఇగో ఆంటీ అది
ఇప్పించే అంటే పాపం పొరిలేంట పడుతున్నట్ట.
ఆ?
వీడికి లవ్ అంటే
వేసిన కొడుతున్నారు, ఏం అవసరం లేదు బండి.
ఇవే నేర్పించండి కదా, పబ్బులకు తీసుకెళ్ళడం, పోరీలు అంబడ పడుతున్నారు.
జీరో పాయింట్ మమ్మీ
ఏదో హనుమంచికే ఆంటీ మిమ్మల్ని.
ఇగో ఇగో
ఇగో.
అది ఆడు మంచిగా బండి, ఆడు మంచిగా
ఆయన ఏమన్నాడు, ఆమెను కాలేజ్ కాడ దింపనికి బండి కావాలన్నాడు.
సరే సరే.
అవునా?
అవును
ఏమొద్దు.
అవునవును, నువ్వు పొద్దున్న లేస్తావు
ఈ ఏజ్ వాళ్ళు తీసుకెళ్తే ఆపి పట్టుకుంటారు.
మమ్మీ అది ఏమంటారంటే ఏమంటారు చిన్న off road bike off road bike off road bike mummy.
on road bike.
నేను నడుపుకోవచ్చు, చిన్నపిల్లల బండి మమ్మీ, లైసెన్స్ ఉండదు, ఏం ఉండదు దానికి.
ఏది? అవును, ఆ కవాసకి బైక్ ఎట్లా నడిపారో చూసినాం కదా.
అది అది వీళ్ళ వల్ల, ఎందుకంటే వీళ్ళు అప్పుడప్పుడు నేను ఇట్లా నడపంటారు అందుకే మమ్మీ.
ఒరే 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 గలీజ్ గాడీడు
అంటే వాళ్ళు ఏం చెప్తే అది చేస్తావా?
చేస్తాడు.
సరే ఆ సూజీ కాదు, ఇటు రా ఫస్ట్. ఎంత ఆరు లక్షలు ఏదో ఉంది మమ్మీ బండి, అదేమో
ఏంది ఏ ఏంటి ఆరు రూపాయలు చెప్తున్నా? దవడ వలగొట్టేయగలను.
నా చెప్పనా
సరే నువ్వు మూడు లక్షలు మమ్మీ మూడు లక్షలు ఇస్తుంది మరి.
రూపాయి అంటే విలువ లేకుండా అయిపోయింది.
నేను ఎందుకు ఇస్తా?
నువ్వు మా ఇంటికి వస్తావు ఇప్పుడు మరి మరి మూడు లక్షలు
మళ్ళా బండి కావాలంట ఇవ్వనా?
మాట్లాడానికి వస్తున్నా అంటే వాడు ఏడుస్తుంటే తింటలేడు, బతిమలాడుతుంటాడు.
నువ్వు నువ్వు ఇంకా మూడు లక్షలు ఇయ్యు.
మరి మేమిద్దరం ఆరు లక్షలు ఇచ్చినాక
తొమ్మిది లక్షలు మూడు లక్షలు పెళ్లి చేసుకుంటావు.
మూడు
ఆ?
ఏది
ఏంది? అవును, ఒక పది ఒక ఏంది సాధారణమైన ఇంట్లోని మూడు లక్షలతో ఐదు లక్షలతో కూడా పెళ్ళిళ్ళు అవుతాయి.
అవంటి నేనేమన్నా చెప్పురా మళ్ళా.
ఆ మీకు అవేమో ఈజీ అయిపోయినా పైసలు.
నవ్వుతావేంది గుండు?
ఏ అడుగు
నువ్వు మూడు లక్షలు నువ్వు మూడు లక్షలు ఇచ్చి కొడుకు కొడుకు
నువ్వు ఇప్పుడు ఏం సంపాదించినా
మేమిద్దరం మూడు మూడు ఇస్తాము మరి మీరు.
మమ్మీ కాదు మమ్మీ
వేరే మెయింటెనెన్స్
ఆలోచి
ఆగు, నేను ఎట్లయితే ఒప్పుకున్నానో రీల్స్ చేయాలని చెప్పి నాకు కూడా నువ్వు ఒప్పుకోవాలా? నువ్వు ఎక్కువ మాట్లాడు, నువ్వు మధ్యలో
నీ నీకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చినా,
బరాబర్ మాట్లాడతా.
మాట్లాడుకో.
నువ్వు ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాక
ఏ ఆగు మమ్మీ,
ఏరా రెండు
ఏదైనా ఒప్పుకుంటారు, అంతవరకు రాదు.
ఏ
అదా భయం ఉంటే చాలు, అర్థమైందా?
చాల్గి చాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
వాడు
ఐఫోన్ లేదని బాధపడ్డాడు.
అవును.
ఓకే
ఆ, మా సిచ్యువేషన్ ఎలాంటి సిచ్యువేషన్ వాడికి ఇప్పించాను.
ఏ ఐఫోన్ ఏంది మమ్మీ, రెండు ఉన్నాయి ఇప్పుడు మనకి చాలు.
సరే ఆంటీ
బాబా అదే పలిపోయినా
అదే నీకు చూసి చెప్తున్నాను.
ఏ
నిన్నే నిన్నే అనేసి
అది కాదు, ఎక్కువ మాట్లాడు.
అది కాదు, ఒక్క నిమిషం మాట్లాడి ఒక్క నిమిషం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమైంది
మాట్లాడి.
నీ రెండు ఫోన్లు చూపించు ఒకసారి.
ఎవరు?
నీ రెండు ఫోన్లు, రెండు ఐఫోన్లు మెయింటైన్ చేసినాడు.
ఒకటే ఫోన్ ఉన్నాడు.
నా ఫోన్ ఇగో చూడండి ఎలా ఉందో,
నీ పాత ఫోన్ ఏది? ఇది మొన్న మొన్న నుంచి వాడుతుంది.
పాడైపోయింది అది.
అమ్మా
పాడైపోయిందట.
సరే కొనుక్కున్నానా?
పాడైపోయింది.
కొనుక్కున్నానా మళ్ళా? ఇది ఎలా ఉంది
సరే
అదే
ఫోను?
అరే అది అంత కాదు, వాడు కష్టపడుతుండు.
మేము కష్టపడతలేమా?
ఇల్లు ఎవరు మీకంటే
ఇది మా కష్టం కదా.
పడతలేదని అంటాడు. అన్న అన్నో అన్న చెప్పే
అన్నోళ్ళు అదే
వీళ్ళే
అన్నోడు అదేంది అంతే అదే
అదే అంటే అదే.
ఏమో అది నాకు తెలీదు అది.
అదేంది అది. ఓ బండి పియనికి ఇట్లా చేస్తునే వాడు.
అన్న ఇంత కొడుకు వాల్యూ
అమ్మ నువ్వు ఇప్పేద్దు
అయినా మధ్యలో రాకమా
లేదా అన్న?
అవునా?
అడుగుతుండు.
అవునా?
బరాబర్ వస్తా.
రేపు పొద్దున పబ్లిక్ ఏమన్నా కూడా అవి మీరే భరించాలా?
కంటబా భరిస్తాడు.
అనుకున్నా. అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
భరించాలా?
మరి ఇప్పుడు ఇది
మా వరకు రావద్దు.
బండ్లు వీనికి తిట్లు నాకా?
ఆ, మరి వెనకేసుకొస్తున్నారు కదా.
ఎవరు? ఇగో ఆంటీ ఏమంటో చెప్పు.
అవ్వ కావాలి బువ్వ అంటే అవ్వదు మరి ఏదైనా ఒకటే.
వా
ఫస్ట్ ఇంట్లోకే
అవన్నీ ఏమో చెప్పండి.
బాగా చెప్పింది ఇన్ని రోజులకి.
వెళ్ళిపో
నువ్వు
మరి
మమ్మీ, నువ్వు ఏంటి ఇప్పిస్తావా ఇంట్లోకి వెళ్ళిపోవాలని?
ఏ నాటకాలు చేసిన ప్రతి దానికి అదో మాట నేర్చావు.
నువ్వు అన్ని నువ్వు మనసు నేను దగ్గర వెళ్ళిపోతా.
వెళ్ళిపోరా, వెళ్ళిపో, వెళ్ళిపో,
వెళ్ళిపో నువ్వు, నా లాభం లేదు, వెళ్ళిపో.
నిన్నే వెళ్ళిపోమంటాను పో.
వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్ళిపోవాలా అన్న? నడు వెళ్ళిపో నడు.
నేను
పోయిరా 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 మావా.
ఒకసారి కరే పోరా ఇగో కాలు మొక్కు.
ప్లీజ్ మమ్మీ ప్లీజ్, ఇగో కాళ్ళు mummy please, mummy please mummy.
అవన్నీ నాటకాలు అనమాట, ఏం వినక అవన్నీ.
రెండు నూరేళ్ళు చల్లగా ఉండు, పద్దెనిమిది ఏళ్ళు వచ్చినా బండి కొనుక్కో, అన్ని కొనుక్కో, దీవి దీవించ దీవించేశాను లేకు.
మమ్మీ మమ్మీ బండి మమ్మీ బండి మమ్మీ మమ్మీ బండి మమ్మీ.
అట్లా చిన్న పోరానికి
కొట్టడం ఎంతవరకు కరెక్ట్ ఒక మాట చెప్పు.
అంటే తల్లి కన్న తల్లి కొడుకుని కట్టే.
లేవు లేవు
కొడితే అమ్మా ఆమె పెద్ద పెద్ద లెక్కలు పోతుందిరా బాబు.
మరి నువ్వు అన్న ఒక చిన్న పిల్లాడిని కొట్టడం ఎలాంటి?
మీకన్నా ఏం ఎక్కువ వేస్తలేదులే, మీకన్నా ఎక్కువ ఏం వేస్తలేదు.
ఆ వచ్చిందమ్మా అమ్మా అమ్మా
ఫస్ట్ బండి ఇప్పించి
అవునా?
అమ్మా అమ్మా.
అర్హత గిరత మాట్లాడారు. బండి ఇప్పించినాకనే అర్హత మాట్లాడారు.
చెప్పురా భయ్ కాలేజ్ కాడ దింపని కానీ
రే అంటే ఇప్పుడు ఆ బండి ఇప్పించకపోతే నీతో మాట్లాడే అర్హత నీకు లేదా?
మమ్మీ అమ్మా నేను బయటికి పోవాలంటే ఇలా ఫోన్ చేసుకోవాల్సి వస్తుంది మమ్మీ.
ఆ చెయ్యి, ఏం కొన్ని రోజులు తీసుకెళ్ళండి, ఏమైంది
ఎవరు?
వీళ్ళకి బరువు, వీళ్ళకి వీళ్ళకి చాలా బరువు మమ్మీ.
ఆడికి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా.
సరే మా
ప్లానింగ్ చేస్తారు మమ్మీ వదిలేను.
ప్లానింగ్ ఏడేమో మధ్యలో రాదు, నీ మెడలు వరిపోతే అర్థమైందా?
నాకు అవసరం లేదమ్మా తల్లి. అటువంటి మెడల్ మీద ఏనా నిజంగానే ఏమైంది?
ఓ
ఏంద్ర మమ్మల్ని వంట పెంట చేసుకొనివ్వకుండా
ఏంది ఏంది
అంటే బండి అడిగితే కొడతారా? ఇంట్లో బండి అడిగితే కొడతారా?
చంప పడుతుంది, కొడుతుందా?
ఇస్తే ఇయ్య అని చెప్పలే.
నా గోడ తాకింది అంతే.
ఆ గోరు తాకింది అంతే.
ఆమె కావాలని కొట్టిందా?
అవి
కొట్టింది కొట్టింది
మరి ఎక్కువ
this is
కొట్టింది
చేయకండి.
అరే this is అరే this is గోరు రే
మరి లెక్కలు అట్లనే ఉంటారు రే.
ఇది మా ఇంట్లో సిచ్యువేషన్ నాది.
నెయిల్స్.
ఇట్లా చూసుకుంటారు నన్ను, రక్తం వచ్చేటట్టు కొడుతారు బయట.
ఏది రక్తం చూపి.
చూడు చేసిండు.
పోనీ తుడుచుకున్నా మళ్ళా పేరు ఖరాబ్ అవుతుంది.
అబ్బా
ఇది నా ఇంట్లో వాల్యూ నాకు ఇచ్చేది. నేనేమో వాళ్ళని బంగారం లెక్క చూసుకోవాలా, వాళ్ళేమో నన్ను ఇట్లా తీసి పడేయాలా, అదేందో నాకు అర్థమవుతలేదు చెప్తున్నా.
అవునా? ఎప్పుడైనా మమ్మల్ని కొట్టేటి పడితే క్లిప్పులు తీను
ఇగో గాయస్ పోనీ ఏ వీడియో ఏవి ఏది
మీకు ఒక వీడియో చూపించాలి వాళ్ళకి. నువ్వు మాకు ఎలా చూసుకుంటావు ఆ వీడియో చూపించే.
చూపియాలా?
అది ఫన్ గేమ్, అది గేమ్ అవన్నీ చూపించదు.
గేమ్ కాదు, గేమ్ ఆడదామని కూర్చోబెట్టి తల్లి నన్ను కూడా చూడకుండా పత్తా పట్టా చెంపల మీద కొడుతూనే ఉన్నాడు.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, బాబోరా.
అది కాదు మమ్మీ, అది మీరే
ఆ
మరి మీరు ఎందుకు ఆడారు గేము?
ఎందుకు ఆడినా మరి నువ్వు ఎందుకు ఆడినావు గేమ్?
తల్లి గమ్మున సైడ్ కూర్చొని నవ్వుకోక ఆలీలు కొడుతుంటే
నేను ఎందుకు ఆడతానంటే మరి నాకు ఇప్పుడు మరి ఏంది అన్ని ఆలే కదా, వాళ్ళతోనే నేను టైం పాస్ చేస్తాను.
నువ్వు
మరి అందుకు బాధపడుతున్నావు అన్న?
అరే మీ మమ్మీ ఇలా పక్కన వాళ్ళ వల్ల ఎడిపోతుందిరా.
ఏ ఏం చేయాలి అప్పుడు?
అవునవును, మొత్తం వీడి వల్ల అయితే ఇదిగో ఈయన వల్ల ఈయన వల్ల చెడిపోతుంది సరేనా?
తల్లి అని కొంచెం మెల్ల కొట్టాలి కదా.
పక్కన గంగు వల్ల కట్టపోవల్ల చెడిపోతున్నాడు
సరే వీళ్ళని ఇంత మంచిగా చూసుకుంటావు, నన్ను
ఎవరు?
ఈడు పిత్తల వల్ల.
మంచిగా చూసుకుంటావా నువ్వు?
రే నీ మనస్సాక్షికి తెలియాలిరా.
నాకు ఏదో
అడుగు
అందరికన్నా మంచిగా
వాళ్ళ ఇంట్లో పని ఏం చేయరు, ఎట్లున్నా బాసన అట్లనే పెడతారు.
నేను చేసుకుంటా.
అదే నేను అడిగిన నేను అడిగిన
వీడికి అడిగిండు మొన్న రాత్రి, వీడికి అడిగిండు.
ఎడగలవు నువ్వు?
వీళ్ళు సబ్బు పెట్టిరు.
ఈయన పీసు రుద్దిండు.
నువ్వు బట్టలు ఉతికినావా, ఆయన బాత్రూమ్ కడిగిండు
ఏ నేను నీళ్ళు పోసిన
ఇది కరెక్టే.
కదా.
నేను బాత్రూమ్ పోయిన తర్వాత కానీ అదంతా కాదు మమ్మీ, ఇప్పిస్తావా ఇట్లా ఇంట్లోకైనా వెళ్ళిపోవాలా నాకు అదంతా వద్దు
అగో ఏమో చెప్తుందిరా మెల్లగా.
నా చోళ
పొద్దు నేనే దోన కదా గిన్నెలు అని చెప్తుంది.
చెప్పుకో.
ఇప్పుడైనా గిన్నెలు అవి
అయ్యో ఆడపిల్ల ఫోన్ రా భయ్, నేను చెప్పిన మంచిగా ఉండదు.
అరే బండి కావాలా ఇస్తారా కదా, మళ్ళా చచ్చిపోతావు ఏందిరా ఇప్పుడు పోయి.
అన్న. కావాలన్నా నాకు బీబీ లేక మమ్మీ, నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు బండి చచ్చిపోతాను. అయ్యో నాకు ఎంతసేపు సరే చచ్చిపోతాను బండి ఇప్పిస్తలే.
నువ్వు బండ్లు గిండ్లు కావాలంటే ఇమ్రాన్ అన్నని అడిగి కొనుక్కో, మమ్మల్ని అడగొద్దు.
అయ్యో
వీడికి దుక్కుతా, అగో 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 ఈమె నూకుతుంది, అగో నూకుతుంది ఇంకా ఇంకా నువ్వు ఇంకా నూకుతుంది.
అరే గ్యాస్ లైక్ అని చెప్పిన సైన్.
ఇంకా నూపుతుంది గాయస్. ఇదా ఫస్ట్ ఓవర్ ఎక్కిస్తున్నా. ఏమో ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నాడు.
కొట్రా
ఎక్కువ మాట్లాడుతున్నా బండి ఉపయోగం.
ఏ రెండు
ఏంది?
ఎలుక పిల్లి మీదకే.
అరే ఆడపిల్లని కొట్టొద్దురా.
చీపురు కట్టొద్దు, చీపురు కట్టొద్దు.
ఇదేంది ఇట్లా కొడుతురు?
ప్రేమ చూడరా తల్లికి.
కొడుకు మీద కాదు, అదే ఇరిగిపోతానని.
రే చీపురు కడితే కొడితే ముందే బక్కకున్నావు కదా, ఇంకే ఎండిపోతావు అని కొట్టొద్దు.
ఇరిగిపోతానని చెప్పి బాధ ఆమెది. నన్ను కొడుతున్నా.
సూజీ బెల్ట్ ఇవ్వాలా?
చూడు, అర్థమైందా?
నీకు బండి ఇస్తారే కదా.
నీ వాళ్ళు ఇస్తలేరు.
ఇందాక అన్నిగానం చెప్పిండు కింద
అడగండి అన్న, నేను ఒక్కనే.
అరే అరే చెప్పండి పాపం పడి ఎంత
ఏడో ఏడుస్తుంది అంటే ఏడుస్తుంది.
ఏడవదానా చెప్తా.
అది అది వాడు చెప్పింది దాంట్లో కూడా కొంచెం న్యాయం ఉంది ఒకసారి.
కనీసం మా సూజిని చూసుకున్నట్టు కూడా చూసుకోరు మా ఇంట్లో నన్ను. నా బట్టలు నా బట్టలు
దానికి కష్టం వచ్చినా బాధ సంతోషం చెప్పుకోలేదు.
నా బట్టలు నేనే ఉతుక్కోవాలా?
అవునా?
అన్ని నా బాసన నేను తిన్న ప్లేట్ నేనే కడుక్కోవాలి.
నమ్ముతున్నారా ఈ బట్టవాళ్ళు మాటలన్నీ?
నమ్మాలి.
పొద్దున ఒక పంజాబ్ నీళ్ళు అంటే ఏ నడు నీకేది ఇచ్చే నీళ్ళు చేసుకో
నిజం నిజం
గంగు ఈ రోజు నుంచి మన ట్రీట్మెంట్ వేరే ఉంటుంది మళ్ళా.
ఏమనుండని
మరి సరే ఇంత కష్టపడుతుండు అడుగుతా నీళ్ళు ఇస్తే మన అయిందా మరి?
నీళ్ళు నడు.
ఇప్పుడు అడుగు కట్టప్ప సరే నువ్వు అడుగు నీళ్ళు అడుగు.
తేజు లీలి లీలి అని అడిగితే పోయి తెచ్చుకోపో.
కరెక్ట్గా అడుగు.
కొన్ని వాటర్ ఇవ్వ తేజ.
తీసుకొస్తా.
ఇది వీడియో
మళ్ళీ కొంచెం
యో అన్న నువ్వు నన్ను ఆడ కూసో, నువ్వు నేను ఆడ తింటున్నా, నువ్వు నన్ను నీళ్ళు అడుగు సరేనా?
బాబు నీళ్ళేవా?
మళ్ళీ నీళ్ళు.
నువ్వు మళ్ళువా?
మళ్ళీ
మళ్ళీ కొన్ని నీళ్ళేవా? ఏ నేను అడగరా మ్యామ్.
ఇట్లనే
అది
అరే అరే నేను ఇగో చూడు నీళ్ళు తెచ్చి ఇక్కడ చూపిరా చూపి కడగలేరు.
బియ్యం అట్లనే ఉంది. ఇదా ఇదా నీళ్ళు
నీళ్ళు తెచ్చుడు.
కిందకి నోటి తాగుతాయి. బయటికి
బండిగా ఇస్తారయ్యా అండి పాపం బండి అంటే ఆరు లక్షలు అంట.
మమ్మీ అది అది ఒక్కటి ఇచ్చినావు అనుకో, నేను నిన్న జీవితంలో ఒక్క రూపాయి అడిగాను అన్న. ఇంత మంచి బంపర్ ఆఫర్
ఎయిటీన్ ఇయర్స్ వచ్చాక ఒక్కటి అడగకుండా ఉన్నావు అనుకో, నువ్వు ఏది అడిగినా చేస్తాను.
ఇది కూడా ఆఫరే.
ఆఫరే.
నాకు అంత అంత ఆగలేను కదా మమ్మీ, ఎందుకు నన్ను ఎందుకు అట్లా చేస్తున్నా నువ్వు ప్లీజ్.
ఏమైంది రా ఏడికి పడ్డే నేను?
ఏ బాడుకో.
ఏమైంది? నీళ్ళు పడ్డా మమ్మీ?
ఆమె అలా ఫినాయిల్ పోసి తెచ్చింది.
ఏ
ఎంత యాక్టింగ్.
ఏ పడ్డాయి పడ్డాయి.
తాకినట్లుంది, గట్టి తాకినట్లుంది.
ఏ రెండు ఏ ఏ
Fan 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 fan
నీళ్ళే కదా, ఏం కాదు, నీళ్ళు కళ్ళు క్లీన్ అవుతాయి.
ఆ అయితే నువ్వు ఎంత ఫోన్ కొట్టినావు?
రే బండి ఇప్పకపోతే
ఇప్పుడైతే అసలుకే చెప్పాకు.
బండి ఇప్పకపోతే కొడతాడు ఆరా, ఈ పద్ధతే నారా.
నిజం అనుకుంటారు గాయస్ అని నేను ఏదో కళ్ళు మూసుకొని ఇట్లా అన్నా అటు పడ్డే నేను యాక్చువల్లీ మళ్ళీ మీద నిజం అనుకున్నా నేను.
నిజమే. అయ్యా, అంటే మళ్ళీ కళ్ళు కావారా?
మీ మీద పడ్డాయి. మళ్ళీ తాకవు కదా అన్నత. మమ్మీ నిన్ను
మనిషి కాదా?
మంచి గురించి చక్కగా మాట్లాడు, అర్థమైందా?
నువ్వు ఎవరికైనా కూడా అట్లా కంటి కంటికి ఏమైనా ముక్కులో
నాకు ఒకసారి కొడితే
ఆగమైతుంది ఆగమైతుంది ముగ్గుల.
బకెట్లా అది మగ్గులా తీసుకొని పోసుకొని కొడతాడు వీడు. దొంగ.
మొహం మీద ఇట్లా
బండి ఇప్పిస్తావా ఇప్పేవా?
ఇప్పి అది.
ఏయ్, మీరు ఎందుకు మాట్లాడితే వీళ్ళు ఎవరన్నా అసలు మీరు దొరికిరు.
వాళ్ళిద్దరు ఎవరు?
అరే అరే, అరే, నేను మీ మమ్మీతో మాట్లాడడానికి వచ్చాము బైక్ వాళ్ళు వదిలితే మేము ఏం మాట్లాడలేము.
వాళ్ళిద్దరు ఎవరు?
అలా నాపురి మరి
మేము మీకే ఆగుతలేరు, మాకేం ఆగుతారు?
ఆ కా- అడిగే పద్ధతి ఇదా?
సరే, మంచి కూర్చోబెట్టు.
అడిగే పద్ధతి ఇదా?
మమ్మీ
నువ్వు మాట్లాడు.
అడుగు లేవురా.
అయ్యో కాలు మొక్కి అన్ని గానం అడిగినా కదా mummy.
Request request చేశాడు.
Mummy please Mummy please.
మళ్ళీ కాలు మొక్కురా ఇప్పిస్తా.
Mummy mummy mummy
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
కాలు తాకుతుంది.
మమ్మీ
నువ్వు కాలు మొక్కవని ఈరోజు బండి ఇప్పిస్తే నువ్వు చాలా కష్టాలు పడతావు.
రేపు కాలు గుంజానా?
ఆహా.
ఆ? Mummy please.
వేరే వాళ్ళ కాళ్ళ మీదకి ఎక్కిస్తావు.
ఆ మమ్మీ అట్లా ఏం చేయను మమ్మీ. మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఒక కొడుకు
తల్లి కొడుకు వచ్చి ఏమంటారు, తల్లి కాలు పట్టుకున్నంతలో ఏమైపోతుంది.
ఆ తల్లి కనికరం లేకుండా పక్కకున్న వాళ్ళకన్నా ఉండాలి. పాపం తమ్ముడు కష్టపడుతుండు, అప్పుడప్పుడు దించొస్తాడు.
ఓ కట్టప్ప, ఇప్పుడు మాట్లాడినట్టు కాదు, తర్వాత పబ్లిక్ ఏం తిట్టినా మీరే భరించాలి. ఆ.
అక్కడిక్కడ పోయి గాలి మాటలు
ఆ, మరి వీడికి ఈ వయసులో అంతంత ఖరీదైన బండ్లు అవసరమా?
గాయ్స్ ఇగో ఇప్పుడు మమ్మల్ని కూడా ఎట్లా
ఆ.
ఒక్కటి మాట్లాడతా.
అవసరం లేదురా భయ్.
నువ్వు ఇలాంటి ఏం అడగాలనుకున్నా, ఇలా బండ్ల విషయంలో ఆటల్లో నువ్వు నన్ను అడగొద్దు. ఇమ్రాన్ అన్నని అడుక్కో. ఏ, ఇమ్రాన్ అన్నని అడగమనండి.
ఆవు ఇమ్రాన్ అడుగు.
అన్నా, కొన్ని రోజులు అయితే ఎయిటీన్ వస్తాయి.
ఎన్ని రోజులు
వారం ఉన్నట్లు చెప్తున్నారు నాకు.
ఆ, వచ్చే సంవత్సరం అయితే పెళ్లి వచ్చేది, పెళ్లి కూడా చేసేస్తాను, పెళ్ళంతో పాటు పెళ్ళం తీసుకొస్తుంది బండి.
మీరు అడగండి అన్న, మీరు
అరే ఇగో మీ మమ్మీ అడగడానికి ఏం లేదురా భయ్. ఏమంటుంది రేపు దినం నువ్వు కానీ గుర్తే మీ ఇద్దరు
ఎందుకు గుత్తా?
అరే
గుద్దుడు కాదురా మీరు ఎలా ట్రై చేస్తారు చెప్పండి?
పక్కన కరెక్ట్ లేరు కదరా.
లేరు ఏమి.
మీరు రీసెంట్ గా
నీ పక్క- మీ అమ్మ పక్కన
మమ్మీ, ఇగో, దానికి బండికి స్పీడ్ లో కేసి ఇప్పించేసి ఇరవై కనుక పోదు.
నువ్వు ఆ కవాసాకి కూడా అట్లానే చెప్పినావు.
అట్లెందుకు సైకిల్ కొనుక్కో.
అరే, సైకిల్ కాదన్నా.
నువ్వు ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి కదా టైం కందాకలా.
అందుకు కాదు మమ్మీ, జర బయట పోతున్నాం మనం.
ఆ, ఎందుకు బయటికి పోతావు?
జర బయట
నీకే పని.
బయటకు పోయేది?
ఉన్నాయి మమ్మీ పనులు.
ఏముంది?
ఉన్నాయి.
ఏడికని పోతే ఇమ్రాన్ అన్న ఎమ్మడి పోతావు.
ఉన్నాయి అన్నప్పుడు ఉన్నాయి, ఎక్కువ మాట్లాడొద్దు చెప్తున్నా మమ్మీ.
నువ్వు ఎక్కువ మాట్లాడతా.
అయ్యా ఏంది నీకేంది? ఆ.
నా కొడుకుని.
ఏ ఉత్తుగా కొట్టిందా?
ఉత్తి కాదు, నాకు నీళ్ళు కొట్టింది ఉంది, అందుకే కొట్టా.
అంటే పనులు పెట్టుకుంటున్నా.
బండి ఇప్పిస్తురా లేకపోతే
ఇప్పిస్తున్నా లేదా?
ఇప్పేది నా ఫోన్ ఇప్పేది, నువ్వు ఇప్పేదానికి బండి. ఏడుపు వస్తుంది.
మమ్మీ అడగనా?
అరే నీ ఏం చెప్తారా?
నాదా?
ఆ.
చెప్పొద్దు కానీ.
చెప్పొద్దు కదా బండి ఎందుకు మరి?
ప్లీజ్, ప్లీజ్. ఎవరు?
ఇంట్లో పరిస్థితులు బట్టి బండి అడగాలి రావులే. ఆ, పెద్ద ఆమె వద్దు అంటుందంటే.
అరే మొన్ననే ఇప్పించిందారా నీకు చేయను.
అక్కడనేమో ఆన్ని రెచ్చగొట్టుకొని తీసుకొస్తారు, ఇక్కడేమో మళ్ళీ మమ్మల్ని
ఆ, సరే అందుకే చెప్తా నేను. వాడి కింద ఇట్లా మా మమ్మీకి సతాయించి బండి అడుగుదామా అని చెప్పి సతాయించే సతాయించాలని చెప్పి మీది తీసుకొచ్చింది తెలుసా మీకు?
సతాయించమన్నాడా?
ఆ.
ఏందిరా?
నేను అంటానా మమ్మీ?
ఆ, అంటనా మమ్మీ? అయితే ఇప్పి మమ్మీ బండి.
ప్లీజ్ మమ్మీ, ఏం లేదు ప్లీజ్ మమ్మీ.
ఈ విషయంలో నువ్వు ఇమ్రాన్ అన్నని రిక్వెస్ట్ చేసుకో.
ఈమెకి ఎప్పుడు ఇగో అందరి బాధ అందరికుంటే ఈమె బాధ ఈమెకుంటది.
మీ ఇమ్రాన్ అన్న ఇప్పిస్తే తీసుకో అంతే.
ఇగో ఎప్పుడెప్పుడు తిందామని.
గాయ్స్
కాకు నీకు ఆకలి అవుతుందా? నువ్వు కూడా తిను.
నాకు టార్చర్ అవుతుంది నా ఇంట్లో. నేను ఎవరైనా నన్ను చూసుకునేటోళ్ళు ఉంటే కింద మెసేజ్ చేయండి, నేను నా ఇంట్లో వచ్చి ఉంటా.
అరే
తీసుకోండి.
నాకు ఏం అడిగినా
తీసుకోండి, ఎన్నో రోజులు అది ఒక రెండు రోజులు పెట్టుకోండి. బబ్బు అంటే ఏందో మీకు తెలుస్తుంది.
ఆ బాబుతో పాటు నేను కూడా వస్తాను. నాలుగు రోజులు.
నువ్వే తాతవి.
ఆడంటే చిన్న పిల్లడు పెట్టుకుంటారు, నిన్ను ఎవరు పెట్టుకుంటారు?
ఆ, చిన్న పిల్లోడు
మా మమ్మీకి తాత నువ్వు.
నన్ను పెట్టుకోరు, నేనైనా ఎందుకు పెట్టుకోరు?
నిన్ను కూడా పెట్టుకోరు.
మంచిగా పెట్టుకుంటారు.
ఆయన మంచి- ఆ, పెట్టుకుంటాను.
ఆ.
నిన్ను అందరూ అమ్మాయిలే పెట్టుకుంటారు.